ఇప్పుడు ఇక్కడ నగరాల్లో, పట్టణాల్లో ఏసీ రూమ్లో ఉండి బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పి మాట్లాడేవాళ్ళు ఏ రోజన్నా తుపాకీని వదిలి వచ్చి లొంగిపోండి, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి వాళ్ళ ప్రాణాలు కాపాడే ప్రయత్నం వీళ్ళు చేసిరా ఈ అర్బన్ నక్సల్స్. వీళ్ళ ఆలోచన ఏంది? ప్రతిసారి ఎన్కౌంటర్ అయ్యేదాకా చూస్తారు, ఎన్కౌంటర్ అయినాక బూటకపు ఎన్కౌంటర్ అంటారు, ఒక పాట పాడతారు, నివాళి అంటారు. కానీ అడవుల్లో వాళ్ళ తిండి తిప్పలు లేక కుటుంబాలకు దూరమై వాళ్ళ జీవితాలను మొత్తం సర్వనాశనం చేసుకుంటే వాళ్ళు చేసుకుంటుంటే, మళ్ళీ చెప్తున్నా, అర్బన్ నక్సల్స్ అనేటోళ్ళు ఇవాళ పట్టణాలకు నగరాల్లో ఉండి ఏసీ రూమ్లో ఉండి జల్సాలు చేస్తూ నామినేటెడ్ పోస్టులు పొందుతూ కమిటీలో ఉంటూ పైరవులు చేసుకుంటూ ప్రభుత్వాలకు కొమ్ము కాస్తూ కొమ్ము కాస్తూ ఇవాళ దాన్ని మీరు ఇవాళ ఒకవైపు ఏమంటారు, రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి ఆందోళన చేస్తారు. మరి రాజ్యాంగానికి వ్యతిరేకంగా తుపాకీ పెట్టి కాలుస్తా అంటారు. ఇవాళ నరేంద్ర ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంది? మాకు అభివృద్ధి, సంక్షేమము, ఈ దేశాన్ని శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా తయారు చేయాలి, అగ్రరాజ్యాల్లో చేర్చాలని చెప్పి ఒక ఆలోచన. అందుకే ఇవాళ అమెరికా, చైనా, రష్యా, జపాన్ సరసన చేరినటువంటి దేశం భారతదేశం. ఆర్థిక ప్రగతిలో నాలుగవ స్థానానికి చేసినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు. మా లక్ష్యమైంది రెండు వేల నలభై ఏడు మా టార్గెట్. రెండు వేల నలభై ఏడులో అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా అగ్రరాజ్యంగా మార్చాలి అని చెప్పి మా లక్ష్యము. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అగ్రరాజ్యంగా మార్చాలి, అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని చెప్పి వికసిత్ భారత్ లక్ష్యంగా మేము ముందు పోతాం. మీ లక్ష్యం ఏం చెప్పండి? మీ లక్ష్యం ఏంది? తుపాకులు బట్టి కాల్చి చంపడం. మేమేం చేస్తున్న నరేంద్ర మోడీ గారు చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి మీ కళ్ళ కనబడతలేదు. ఇరవై కో ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికం నుంచి బయటకు వస్తున్న వ్యక్తి పరిస్థితి మీకు కనబడతలేదు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదలకు ఇచ్చే ఇల్లు మీ ఇంటి కనబడతలేరు.
మీ లెక్క ఖాళీ గుడిసె ఖాళీ ప్లేస్ పోయి జెండాలు పెట్టి గుడిసెలేసి ల్యాండ్ ఓనర్స్ తో మాట్లాడుకొని పైసలు దొబ్బి మీరు వేసిన గుడిసెలలో జెండాలో ఎంతమందికి ఇండ్లు ఇప్పించారు మీరు? ఎంతమంది గుడిసెలు కట్టించారు మీరు చెప్పండి? ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల మందికి దేశంలో ఇండ్లు కట్టించిన ఘనత నరేంద్ర మోడీ గారి. పేదోళ్లకు రేషన్ బియ్యం ఇస్తున్నాం, పది లక్షల మందికి రోజ్గార్ మేళా పేరు మీద ఉద్యోగాలు ఇచ్చినాం. అంత పేదోళ్లే, ఏం పైరవులు లేవు, పేపర్ లీకేజ్ కాలే. గ్రామ్య గ్రామీణ వ్యవస్థను పూర్తిగా గాంధీ మహాత్ముని యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. మా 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 సిద్ధాంతం ఏంది? మా దీన్ దయాళ్ ఉపాధ్యాయ అని చెప్పి మాకు చిట్ట చివరి వ్యక్తికి సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి అంత్యోదయ సిద్ధాంతమే ముందు పోతున్నాం మేము. మరి మీ సిద్ధాంతం ఏంది? పేదల కోసం ప్రశ్నిస్తాం, పేదల కోసం పోరాటం చేస్తామని చెప్పి మీరు అన్నారు. మరి మేం చేసిన అభివృద్ధి కనబడతలేదు, నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి కనబడతలేదు, కేవలం మతం కొంత చూస్తారు. మేము ఏం అభివృద్ధి చేసినా అభివృద్ధి గుర్తించారు, మతం మతం పేరుతో మమ్మల్ని వృద్ధి ప్రయత్నం చేస్తారు. మా అభివృద్ధి మీకు కనబడతలేదు, కేవలం మతం మాత్రమే కనబడుతుంది. మేము అభివృద్ధి గురించి మాట్లాడతాం, మీరు మతం గురించి మాట్లాడతారు. మళ్ళీ మేము మతం గురించి మాట్లాడితే మతతత్వవాదులు అంటారు. ఇలా మీరేం చేస్తున్నారు? తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ revanthreddy గారు ఆరు హామీలు ఇచ్చారు, ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తున్నారు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిండ్రా? మరి మీరు ఎందుకు సమర్థిస్తున్నారు? ఆ ప్రభుత్వంలో ఎందుకు భాగస్వామ్యమయ్యారు మీరు? నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు ఇస్తున్నారు, ఇచ్చిండా? ఇయ్యలేదు. మరి ఎందుకు ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యమయ్యారు మీరు? భూములు ఇచ్చిండ్రా? ఉద్యోగాలు ఇచ్చిండా? నిరుద్యోగ భృతి ఇచ్చిండా? ఏమిచ్చిండు? రైతులకు రైతులకు రైతు భరోసా ఇచ్చిండా? రైతులకు పన్నెండు రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఇచ్చిండ్రా? మరి ఎందుకు మీరు భాగస్వామ్యమయ్యారు? నామినేటెడ్ పోస్టులు ఎందుకు తీసుకుంటున్నారు? కమిటీలో ఎందుకుంటున్నారు? మీకు ఏమి నచ్చింది? మీకు మీకు దానిలో నచ్చి నచ్చింది ఏంది? మీకు కాంగ్రెస్ పార్టీ పాలనలో మీకు నచ్చింది ఏంది? ఎందుకు భాగస్వామ్యమయ్యారు? మీరు భాగస్వామ్యం అవుతారు, జల్సాలు చేస్తారు కట్ట నగరాల్లో, పట్టణాల్లో, కుటుంబ సభ్యులతో ఉంటారు, పైరవులు చేస్తారు, పోస్టులు పొందుతారు. కానీ జంగల్లో వాళ్ళకి కనీసం తుపాకీ పట్టుకుంటే ఆనందం ఉండదు, ఎప్పుడు టెన్షన్ లైఫ్ వాళ్ళది, తిండి ఉండదు వాళ్ళకు, కుటుంబానికి దూరమయ్యారు, బతుకుతామా చస్తామా అని చెప్పి తెలియని దౌర్భాగ్య పరిస్థితి, ఆందోళనకరమైన పరిస్థితి. ఇవాళ జంగల్లో తుపాకీ పట్టేటువంటి మావోయిస్టులది. ఇప్పుడు పట్టేది ఎవరు? పేద ప్రజలు, మైనర్ అమ్మాయిలు, అభం శుభం తెలియని అమ్మాయిలకు మీ పాటల ద్వారా మాటల ద్వారా రెచ్చగొట్టి, అర్బన్ లో ఉండి రెచ్చగొట్టి వాళ్ళ చేతికి తుపాకులు ఇచ్చి, చిన్నపిల్లల చేతికి తుపాకులు ఇచ్చి కాల్చుమంటే ఏం సిద్ధాంతం ఇది? ఏం సిద్ధాంతం ఇది? ఎవరిని కాల్చుకుంటున్నారు మీరు? మేము ఇవన్నీ ఇలా మీరు ఇక్కడ రెచ్చగొడతారు. పోనీ పది రోజులు తుపాకీ పట్టుకొని జంగాలు తిరిగితే ఈ అర్బన్ నక్సల్స్ తెలుస్తుంది. పాపం వాళ్ళేమో చచ్చిపోతారా? ఇలా ఇంకొక లొంగిపోయిన నక్సల గురించి మాట్లాడాను. లొంగిపోయిన మావోయిస్టులు వాళ్ళు ఎంత నిజాయితీ పరులు అంటే వాళ్ళు బయటకు వచ్చినాక ప్రభుత్వం ఇచ్చేటువంటి సహాయ సహకారాలతో మాత్రమే బతికే పరిస్థితి వాళ్ళది. కానీ అర్బన్ నక్సల్స్ వాళ్ళేమో త్యాగం చేయాలి, వాళ్ళు తిండి తిప్పలు ఉన్నది, వీళ్ళు ఏం చేస్తారు, కోట్ల రూపాయలు సంపాదిస్తారు. ఏమంటే ఆ సుందర విజ్ఞాన కేంద్రాలు కూర్చొని మీటింగ్లు పెడతారు, ఇందిరా చౌక్ దగ్గర పది మందితో ధర్నా చేస్తారు, గొంగ కూడా ఒక ఏదో చిన్న చిన్న పాటలు పాడతారు, ఏసీ రూమ్ లో కూర్చుంటారు. మీకేమాత్రం నైతికత ఉంటే ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఎవరైతే నామినేటెడ్ పోస్ట్ పొందినరో, ఎవరైతే కమిటీలో ఉన్నారో మీరు వెంటనే రాజీనామా చేయండి. ఫస్ట్ మీరు ఫస్ట్ రాజీనామా చేయండి. కార్లు ఎదురుతారు. ఇలా మా లక్ష్యాన్ని మీరు కాదంటారా? రెండు వేల నలభై ఏడే నలభై ఏడు లక్ష్యంగా, వికసిత్ భారత్ లక్ష్యంగా మేము ముందు పోతున్నాం. మీరు దాన్ని సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా? ఇంత జరుగుతుంటే ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి, వాళ్ళు పోలీసుల మీద కాల్పులు జరుపుతున్నారు. ఇంత జరుగుతుంటే కనీసం మానవత్వంతో లొంగిపోండి అని చెప్పేటువంటి ఆలోచన లేకున్నటువంటి ఇంత మూర్ఖత్వపు ఆలోచన సిద్ధాంతం ఏంది మీది? పెద్ద పెద్ద నాయకులు అందరూ లొంగిపోతున్నారు. లొంగిపోయిన వాళ్ళందరూ కూడా వెంటనే లొంగిపోండి, పరిస్థితులు బాగలేవు, దేశం మారింది, దేశ పరిస్థితులు మారినాయి అని వాళ్ళు గుర్తించారు. జంగల్లో ఉన్నోళ్ళు గుర్తించారు మోడీ గారు చేసే అభివృద్ధిని జంగల్లో ఉన్నోళ్ళు గుర్తించారు. కానీ ఈ అర్బన్ లో ఉన్నటువంటి అర్బన్ నక్సల్స్ మాత్రం గుర్తిస్తలేరు. ఆయన ఒక పెద్ద మనిషి అన్నాడు, నా పేరు గుర్తిస్తలేరు, కమ్యూనిస్ట్ నాయకుడు, అరవై సంవత్సరాల తర్వాత ఈ కమ్యూనిస్ట్ సిద్ధాంతము, ఈ సిద్ధాంతము మనుషుల్లోనికి మనకి మానసిక రోగం ఉన్నట్టేనట. అదొక మానసిక రోగం, మానసిక రోగం అన్నాడట. అదే గుర్తొస్తుంది ఇవాళ. మీరు నన్ను తిట్టడం కాదు, నాకు కౌంటర్ చేయడం కాదు, నా మీద రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం కాదు. ఇప్పటికైనా మీరు ఆలోచించండి, ఆత్మ విమర్శ చేసుకోండి.
ఇవాళ తెలంగాణలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మేము దాని భాగస్వామ్యం అని చెప్పి మీరు సంకలు గుద్దుకుంటారు కావచ్చు. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు వాస్తవాలు నుంచి ఎస్, భారతీయ జనతా పార్టీ చెప్పింది కరెక్టే, అమిత్ షా గారు తీసుకున్న చర్యలు కరెక్టే, దేశం మారింది, దేశ పరిస్థితులు మారినాయి, దేశం అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి ఇంకా చెందడానికి ముందుకు వస్తున్నారు, ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నారు, వాళ్ళ లక్ష్యం ఇది అని చెప్పి జంగల్లో ఉన్న వాళ్ళు గుర్తించినట్టే అర్బన్ నక్సల్స్ కూడా గుర్తించాల్సిందిగా నేను వాళ్ళకి అప్పీల్ చేస్తా ఉన్నా.
సార్, ఈ కార్ కేసులో గవర్నర్ ఈరోజు ఆమోదించారు. ఛార్జ్షీట్ వేయడానికి తదుపరి విచారణ చేయడానికి కెటిఆర్ పైన మీరు ఏమంటారు?
ఇలా
ఈ కార్ కేసులో గవర్నరు ఛార్జ్షీట్ వేయడానికి అనుమతించాడు.
ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో విమర్శించింది కదా, ఇప్పుడు చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి, ఏం చేస్తారన్నది. ఇన్ని రోజులు గవర్నర్ గవర్నర్ ఆమోదం పర్మిషన్ ఇయ్యద్దని కాంగ్రెస్ పార్టీ కోరుకున్నది. ఎందుకంటే బీజేపీని బదనాం చేయాలి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ మధ్య ఉన్నాయి కదా, దోస్తాను ఉంది కదా. రెండు సంవత్సరాలే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమన్నారు ఎన్నికలకు రాకముందు? మొత్తం ఉన్న రికవరీ చేస్తా, ఆస్తులు జప్తు చేస్తా, దున్నిస్తా, కేసీఆర్ కుటుంబాన్ని జైలుకు పంపుతా అన్నాడు. ఒక్కరిని ఒక్క కనీసం జైలు కాదు, కనీసం వాళ్ళు ముట్టుకున్నటువంటి పాపన పోలే. లోపాయకారి ఒప్పందం, లోపాయకారి ఒప్పందంతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి అందుకే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే పాలన సాగుతున్నది. ఆర్కే revanthreddy ktr పాలన కొనసాగుతున్నది. అది తప్పించుకోవడానికి మా మీద పెడతారు అంతా కూడా. ఇలా కానీ గిన్ని గిన్ని గింత అవినీతి జరిగిందని చెప్పి ఎన్నికల ముందు ఆరోపణ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ ఒక్కదాని చర్య తీసుకోకుండా ఏమంటే గవర్నర్ ఫైల్ పంపడము, గవర్నర్ పెండింగ్ ఉంది, సిబిఐ కన్నా ఢిల్లీలో పెండింగ్ ఉంది, నీ చేతిలో ఫస్ట్ ఏ రాదు. ఇక కేసీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్ లో అవినీతి ఏం జరగలేదంటే ఒప్పుకుంటారు ఒప్పుకుంటారు వీళ్ళందరినీ.
వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెట్టాడు తప్ప బీజేపీకి ఏం పని లేదు. దానికి మొదటి బాధితురాలు నేనే అని కవిత అంటుంది. ఇప్పుడు ప్రతిపక్ష వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తుంది.
నువ్వు క్వశ్చన్ అడుగుంటేనే నవ్వుతున్నావు అన్న, దాన్ని నవ్వుకున్నా, నాకు నవ్వు నవ్వు వస్తున్నది, నవ్వు నవ్వు వస్తున్నది.
సార్, మన రాజమౌళి మాట్లాడుతూ నేను దేవుణ్ణి నమ్మను అని చెప్పేసి మాట్లాడారు రాజమౌళి.
ఎవరు?
మీ
ఇంకా
దేశంలో ప్రతీకార రాజకీయం నడుస్తున్నాయని ఆమె ఆరోపించింది.
నేను మేము చెప్తున్నాం కదా, దేశం అభివృద్ధి చెందుతున్న విషయం వాళ్ళ కళ్ళకు కనబడతలేదు. ఈ విమర్శలకు ప్రతి విమర్శ విమర్శలకే పరిమితమైన ఈ విపక్ష పార్టీలన్నీ కూడా ప్రతీకారం తప్పు చేసిన వాళ్ళను, అవినీతికి పాల్పడోళ్లను ఎట్టి బస్సులో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము క్షమించదు, క్షమించదు కూడా.
సార్, రాజమౌళి కామెంట్స్ మీద మీరు
ఎవరు ఆలోచన అది?
ప్రజెంట్.
ఎజెండా మీద మీరు పోతున్నారు ఆ హిందుత్వాన్ని.
మాట్లాడుతుంటారు, మీరు ఎప్పుడు హిందుత్వం కోసమే పోరాడుతారు. అటువంటిది బండి సంజయ్ మాట్లాడుతున్నారు, మీడియాలో విమర్శలు వస్తున్నాయి.
బండి సంజయ్ అభివృ బండి సంజయ్ అభివృద్ధి గురించి మాట్లాడితే అది కళ్ళ కనబడతలేదు. నేను నిన్న మాట్లాడినా, నిన్న మొత్తం అభివృద్ధి గురించే మాట్లాడినా. కానీ మీడియా కానీ సోషల్ మీడియాలో ఏమి ఇచ్చారు, మళ్ళీ హిందుత్వం ఇస్తారు. ఇక మీడియా కావాల్సింది సంచలనం. కానీ నేను మాట్లాడే అభివృద్ధి గురించి ఇవాళ పేరు అప్పుడు అర్బన్ నక్సల్స్ లెక్కనే అయిపోయింది పరిస్థితి. మేము అభివృద్ధి గురించి వాళ్ళకి కనబడుతుంది, వాళ్ళు కూడా మొత్తం కనబడుతుంది. కానీ మళ్ళీ మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నాను, నేను ఏ మాట్లాడుతున్న అభివృద్ధి గురించి కూడా అప్పుడప్పుడు చూపెట్టండి జర. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
సార్ సార్ ఏం చెప్పకపోతే రాజమౌళి వ్యాఖ్యల మీద ఒక మాట ఏంటి?
ఆయన ఆలోచన, ఎవరు ఆలోచన వాళ్ళది, ఎవరు ఆలోచన వాళ్ళది. రేపు భవిష్యత్తులో ఆ దేవుడు కరుణించి ఆయన దేవుణ్ణి నమ్మే విధంగా ఆ దేవుని యొక్క కరుణా కటాక్షలు ఆయన మీద ఉండాలని కోరుకుంటున్నా. రాజమౌళి గారు రాజమౌళి గారు నిన్ను నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని సక్సెస్ అయ్యి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుతున్నా. ధన్యవాదాలు.
నిర్మాణం చేయలేము అంటూ కూడా కామెంట్ చేశారు. ఒక మతాన్ని విస్మరించి దేశాన్ని నిర్మాణం చేయలేము అంటూ ఈటల రాజేందర్ కామెంట్ చేశారు. మీరేమో మతాన్ని తప్ప
మతాన్ని ఏ మతాన్ని విస్మరించద్దు మనం. మతాన్ని విస్మరించదు ఏమంటున్నాం? భారతీయ జనతా పార్టీ ఏ మతానికి వ్యతిరేకం కాదు. అన్ని మతాలను సమానంగా చూడమనే పార్టీ భారతీయ జనతా పార్టీ. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా సబ్కా ప్రయాస్. మేము నేషనల్ హైవేస్ ఇస్తున్నాం, నేషనల్ హైవేస్ ఇస్తున్నాం. దానిలో హిందువులకు ఇస్తున్నాం నేషనల్ హైవేస్. అందరూ పోతు, అన్ని మతాలు అవుతున్నాయి, అన్ని మతాలు అవుతున్నాయి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇండ్లు ఇస్తున్నాం, ఓన్లీ హిందువులకని ఇస్తున్నాం. నరేంద్ర మోడీ గారు అన్ని మతాలకు ఇస్తున్నాం. మేము బియ్యం ఇస్తున్నాం, రేషన్ బియ్యం ఇస్తున్నాం, అన్ని మతాలకు ఇస్తున్నాం. రైల్వే నిర్మాణం తిరగబడుతున్నాం, ఒక హిందువులకు ఇస్తున్నాం. అందరూ అందరూ పోతున్నారు. టాయిలెట్స్ ఇస్తున్నాం, అన్ని మతాలకు ఇస్తున్నాం. ఏదైనా కూడా అన్ని మతాలను కలుపుకొని ముందు పోయేటువంటి ప్రయత్నమే భారతీయ జనతా పార్టీది. కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇదే ధోరణితో ఆలోచించాలని మాత్రం చెప్తున్నాం. ఒక మతాన్ని కొమ్ముగాసే ప్రయత్నం చేయకండి, విభజించి పాలించు అనేటువంటి ప్రయత్నం చేయకండి అని చెప్పి మేమంటున్నాం. భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ముస్లిం మతాన్ని కించపరచలే, ముస్లింల మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం చేయలే, ఎక్కడ ఏ మసీదు కూలగొట్టలే, ఎక్కడ ఏ దాడులు జరగలే, ఎవరిని హత్య చేయలే, చేయడం కూడా తప్పే.
అన్ని సంక్షేమ పథకాలు అన్ని సంక్షేమ పథకాలు అందరికీ ఇస్తున్నారు. కానీ బండి సంజయ్ నోట, కేంద్ర మంత్రిగా బండి సంజయ్ నోట మొలతాడు ఉన్నోడు మొలతాడు లేనోళ్ళకు.
అరే నా కల్చర్ గురించి కూడా తప్పయ్యా, నాకు అది కూడా తప్పేనా? నా కల్చర్ గురించి చెప్పుడు కూడా తప్పేనా? నేను బొట్టు పెట్టుకుంటా నాకు అది కూడా తప్పేనా? ఇక అది కూడా మాట, అది గింత ఘోరం ఉంటుందా? మీ మీడియా గింత యాక్షన్ తీస్తట్లనే మీరు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై శాతం ఎన్నికలు పార్టీ పరంగా ఇస్తాను, కాంగ్రెస్ చెప్తుంది. మీరు మీరు
ఇది
సర్పంచ్.
నువ్వు పార్టీ నుంచి చూడు, మేము ఆలోచిస్తున్నాం. మేము మరి మాకోటేయాలి ప్రజలు, ప్రజలు మాకోటేయాలి. మేము ఇచ్చే పార్టీ పదవి పోస్టులో మేము బీసీ, ఎస్సీ, ఎస్టీ, మహిళ వీళ్ళకి సంబంధించి మేము సరైన పద్ధతిలో మేము గౌరవం ఇస్తున్నాం. మీరు నలభై రెండు శాతము రిజర్వేషన్స్ ఇస్తా అని చెప్పి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కోర్టు ఆపిందా, గవర్నర్ గారు ఆపినరా, రాష్ట్రపతి గారు ఆపిరా? అది కాదు కారణం. ఇచ్చినాకనే పెట్టారు ఎలక్షన్స్, ఇచ్చినాకనే పెట్టారు ఎలక్షన్స్. ఇప్పుడు ఏం చేస్తారు? గెలవని కానిస్తారు, బీసీలకు ఇస్తామంటే ఇస్తామంటారు. రాష్ట్ర ప్రభుత్వానికి మీకు ఇంటెలిజెన్స్ ఉంది, ఓ సర్వే చేయించుర్రి. సర్వే చేసి ఎక్కడెక్కడ గెలుస్తుందో మీకు తెలుస్తుంది, దాని ప్రకారం ఇక్కడ గెలుస్తుంది, ఇక్కడ బీసీలకు ఇస్తున్నాం అని చెప్పని చెప్పండి. మరి ఇక్కడ ఎస్సీలకు ఇస్తున్నాం, ఇక్కడ ఎస్టీలకు ఇస్తున్నాం చెప్పని చెప్పండి. మరి అది ధన్యవాదాలు.
సార్, మీ పార్టీ మీ పార్టీలో ఈట బండి సంజయ్, ఈటల రాజేందర్ కొంత ఆధిపత్య పోరు జరుగుతుంది.
చాలు చాలు.
కరీంనగర్ జిల్లాకు సంబంధించి బండి సంజయ్, ఈటల వేర్వేరు పర్యటనలు చెప్తున్నారు. బండి పోస్టర్లు
నువ్వు డిపటవుడికి ఆడుతావు ఓకే.
పోస్టర్లో ఫోటో కూడా పెట్టట్లేదు.
మా మా నాయకులు మా ఈ భేదాలు, అభిప్రాయ భేదాలు అనేటివి అవాస్తవము. బండి సంజయ్గా నేను పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తా, పార్టీ జెండా కింద పనిచేస్తా, పార్టీ ఏది చెప్తే అది చేస్తా, మా అధినాయకత్వం ఏది చెప్తే అది చేస్తా, కమిట్మెంట్తో పనిచేస్తా, కష్టపడి పనిచేస్తా, పార్టీ కార్యకర్తల కోసం పనిచేస్తా. ఇది నా ఆలోచన. నా మీద ఇంకెవరికైనా వేరే అభిప్రాయ భేదాలు ఉంటే అవి మనసులో తీసేయండి. నా గురించి మంచి ఆలోచించండి, పార్టీ గురించి మంచి ఆలోచించండి మాత్రం కోరుతున్నా. ధన్యవాదాలు అందరికీ.